అందరికీ నమస్కారం. తిరుమల వాణి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం shlokam 6, నామములు 46 నుండి 54, మొత్తం 9 నామాలు ఉంటాయి. శ్లోకం: అప్రమేయో హృషీకేశః పద్మనాభోమరప్రభుః విశ్వకర్మ మనుస్త్వష్టా స్తవిష్టః స్థవిరో ధ్రువః. ఈ శ్లోకం యొక్క భావం: అప్రమేయుడైన సర్వసృష్టికర్త, ధర్మ ప్రతిష్టాత, శాశ్వత స్థిర స్వరూపుడే శ్రీ మహావిష్ణువు. నామము అర్థము: అప్రమేయ కొలవలేనివాడు, బుద్ధి ప్రమాణాలకు అందని పరమాత్మ. హృషికేశ ఇంద్రియాలకు అధిపతి, మనస్సు ఇంద్రియాలను నియంత్రించువాడు. పద్మనాభ నాభి నుండి కమలం ఉద్భవించినవాడు, సృష్టికి మూలకారణుడు. అమరప్రభు అమరులైన దేవతలకు అధిపతి, దేవలోక పాలకుడు. విశ్వకర్మ సమస్త జగత్తును నిర్మించిన మహాశిల్పి, విశ్వ సృష్టికర్త. మనుహు ధర్మాన్ని ప్రతిష్ఠించిన వాడు, మానవజాతికి మార్గదర్శి. త్వష్ట రూపకర్త, సృష్టిని అనేక రూపాలలో మలచినవాడు. స్తవిష్ట అత్యంత విశాలుడు, సర్వవ్యాపి, మహత్తర స్వరూపుడు. స్థవిరో ధ్రువ నిత్యుడు, అచలుడు, ఎప్పటికీ మార్పులేని శాశ్వత సత్యస్వరూపుడు. పదం: అప్రమేయో హృషీకేశః పద్మనాభోమరప్రభుః విశ్వకర్మ మనుస్త్వష్టా స్తవిష్టః స్థవిరో ధ్రువః. పాదం: అప్రమేయో హృషీకేశః పద్మనాభో మరప్రభుః పద్మనాభో మరప్రభుః విశ్వకర్మ మనుస్త్వష్టా స్తవిష్టః స్థవిరో ధ్రువః. అర్ధ శ్లోకం: అప్రమేయో హృషీకేశ పద్మనాభో మరప్రభుః విశ్వకర్మ మనుస్త్వష్టా స్తవిష్టః స్థవిరో ధ్రువః. పూర్తి శ్లోకం: అప్రమేయో హృషీకేశః పద్మనాభో మరప్రభుః విశ్వకర్మ మనుస్త్వష్టా స్తవిష్టః స్థవిరో ధ్రువః. క్షమా ప్రార్థనా శ్లోకం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందు మాత్రాని పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. క్షమా ప్రార్థనా శ్లోకం మొత్తం మీనింగ్ ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి అని చెప్పాను. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాతో పాటు నేర్చుకోండి. ఆధ్యాత్మికం వైపుగా అడుగులు వేయండి. ఓం నమో నారాయణాయ నమః. ధన్యవాదాలు.